Welcome to N S R News.
Peerzadiguda municipal corporation పరిధిలోని పర్వతాపురం సాయి ప్రియ కాలనీలో తుంగతుర్తి రవి కార్యాలయంలో బి బ్లాక్ అధ్యక్షులు వేముల మహేష్ గౌడ్ ఆధ్వర్యంలో జై బాపు జై భీం జై సంవిధాన్ కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా మహాత్మా గాంధీ, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి సేవలను స్మరించుకుని, భారత రాజ్యాంగ పరిరక్షణ పట్ల ప్రతి పౌరుడి యొక్క బాధ్యతను గుర్తుచేశారు. భారతదేశ నిర్మాణంలో వారి పాత్రను కొనియాడుతూ, సామాజిక న్యాయం, సమానత్వం, మానవ హక్కులపై మాట్లాడారు. పీర్జాదిగూడ మున్సిపల్ కాంగ్రెస్ అధ్యక్షులు తుంగతుర్తి రవి మాట్లాడుతూ, భారత రాజ్యాంగం మన హక్కులను కాపాడే శక్తివంతమైన ఆయుధం, అందరం దీన్ని గౌరవిస్తూ ప్రజల్లో సామాజిక స్పృహ పెంచాల్సిన అవసరముంది అని తెలిపారు.
జై సంవిధాన్.
జై సంవిధాన్.
ప్రతిజ్ఞ.
ప్రతిజ్ఞ.
భారతీయులమైన మేము మా రాజ్యాంగాన్ని అత్యంత పవిత్రమైనదిగా, ప్రపంచంలోనే గొప్ప రాజ్యాంగంగా
భారతీయులమైన మేము మా రాజ్యాంగాన్ని అత్యంత పవిత్రమైనదిగా, ప్రపంచంలోనే గొప్ప రాజ్యాంగంగా భావిస్తాము.
భావిస్తాము. మాకు సార్వభౌమత్వ, సామ్యవాద, లౌకిక, ప్రజాస్వామ్య, గణతంత్ర రాజ్యాంగంగా నిర్మి నిర్మించుకోవడానికి సాంఘిక, ఆర్థిక, రాజకీయ న్యాయాన్ని, ఆలోచన, భావ ప్రకటనను అంతస్తులోను, అవకాశాల్లోనూ సమానత్వాన్ని కల్పించడానికి కులమత, ప్రాంతవర్ణ, లింగ ధనిక, పేదల పేదలాంటి ఏ రకమైన విభేదాలు లేకుండా అందరికీ సమాన హక్కులు, బాధ్యతలు రాజ్యాంగం కల్పించింది.
మాకు సామ్యవాద, లౌకిక, ప్రజాస్వామ్య, గణతంత్ర రాజ్యాంగంగా నిర్మించుకోవడానికి సాంఘిక, ఆర్థిక, రాజకీయ న్యాయాన్ని, ఆలోచన, భావ ప్రకటనను, అంతస్తులోను, అవకాశాల్లోను సమానత్వాన్ని కల్పించడానికి కులమత, ప్రాంతవర్ణ, లింగ ధనిక, పేదలాంటి ఏ రకమైన విభేదాలు లేకుండా అందరికీ సమాన హక్కులు, బాధ్యతలు రాజ్యాంగం కల్పించింది.
ఇటీవల పరిణామాలు రాజ్యాంగ స్ఫూర్తిని దెబ్బతీస్తూ ప్రజాస్వామ్య విలువలను కాలరాస్తూ సమాజంలో అశాంతి నెలకొల్పుతున్నాయి, విభేదాలు సృష్టిస్తున్నాయి, రాజకీయ మనుగడ మనుగడ కోసం విద్వేషాలను రెచ్చగొడుతున్నాయి.
ఇటీవల పరిణామాలు రాజ్యాంగ స్ఫూర్తిని దెబ్బతీస్తూ ప్రజాస్వామ్య విలువలను కాలరాస్తూ సమాజంలో అశాంతి నెలకొల్పుతున్నాయి, విభేదాలు సృష్టిస్తున్నాయి, రాజకీయ మనుగడ కోసం విద్వేషాలు రెచ్చగొడుతున్నాయి.
ఇలాంటి తరుణంలో శాంతి అహింసలను మూల సూత్రాలుగా మనకు బోధించిన మహాత్ముడి స్ఫూర్తి మనుషులంతా ఒక్కటే అంటూ రాజ్యాంగంలో అందరికీ సమాన హక్కులు కల్పించిన
ఇలాంటి తరుణంలో శాంతి అహింసలను మూల సూత్రాలుగా మనకు బోధించిన మహాత్ముడి స్ఫూర్తి మనుషులంతా ఒకటే అంటూ రాజ్యాంగంలో అందరికీ సమాన హక్కులు కల్పించిన
డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి
డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆశయాలను అమలు చేస్తున్నాం.
ఆశయాలను అమలు చేస్తున్నాం.
గొప్ప రాజ్యాంగాన్ని కాపాడుకోవడానికి చిత్తశుద్ధితో, అంకితభావంతో అహర్నిశలు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.
గొప్ప రాజ్యాంగాన్ని కాపాడుకోవడానికి చిత్తశుద్ధితో, అంకితభావంతో అహర్నిశలు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.
జై బాపు, జై భీమ్, జై సంవిధాన్, జై కాంగ్రెస్.
జై బాపు, జై భీమ్, జై సంవిధాన్, జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.
సన్నాసులు ఏం చెప్తున్నారు? కాంగ్రెస్ పార్టీ ఏం చేసింది అంటున్నారు. మనం రేపు మంచి అవకాశం ఇది, మనం ఏం చేసామన్న చెప్దాం. భారతదేశానికి స్వాతంత్రం ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ.
ఇదే పొజిషన్ లేవు పబ్లిక్.
తెలంగాణలో ఎంతోమంది యువత అందరూ కూడా ప్రాణత్యాగాలు చేస్తున్నారు అనేసి మన సోనియా గాంధీ ముందుకొచ్చి మన తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చింది మన కాంగ్రెస్ పార్టీ. ఎన్నడూ లేని విధంగా మన రేవంత్ అన్న గారు సీఎం అయిన తర్వాత మహిళలకు ఏదైతే ఆరు గ్యారెంటీలు ఇచ్చిరో ప్రతి గ్యారంటీ అమలు పరుస్తూ ఉన్నారు. అవన్నీ చెప్పే అవకాశం మనకు వచ్చింది. అదంతా కూడా మనం వివరించాలి ప్రతి ఇంటికి, ఒక గ- ప్రతి గడపకెళ్ళి. ఈ అవకాశాన్ని ప్రతి వార్డుల మాజీ కార్పొరేటర్లు కానివ్వండి, మాజీ మేయర్లు కానివ్వండి, మాజీ డిప్యూటీ మేయర్లు కానివ్వండి, ప్రతి ఒక్కరూ, అలాగే ఇన్ఛార్జీలు కూడా, ఇన్ఛార్జీలు, జనరల్ సెక్రటరీ, మన ఏదైతే కమిటీ ఉన్నదో అందరం కూడా మంచి అవకాశం వచ్చింది కనుక దీన్ని సద్వినియోగం చేసుకోవాలి. మనకి ఇంకొక సంవత్సరం ఈ అవకాశం ఇచ్చిర్రు. ఆ సంవత్సరం తర్వాత ఎలక్షన్లు వస్తాయి, అప్పటికి మనము రెడీ ఉన్నామనేసి తెలుస్తుంది. ఈ అవకాశాన్ని మాత్రం ఎవరు కూడా మనం మిస్ చేసుకోవద్దని తెలియజేస్తా ఉన్నాను. అలాగే ఇప్పుడు చరిత్రాత్మకమైన నిర్ణయం ఇది. రేవంత్ అన్న సన్న బియ్యము ప్రతి ఒక్కరికి తినిపిస్తుందంటే అది ఎంత గొప్ప విషయమో కూడా మనం ప్రతి ప్రతి ఇంటికి, ప్రతి అక్క, ప్రతి చెల్లెకి కూడా మనం వివరించాలి. ఆనాడు ఎక్కడ కూడా రేషన్ మాఫియా జరుగుతూ ఉండే, ఆ మాఫియా తెలంగాణలో జరగొద్దనేసి దేశంలోనే మొట్టమొదటి రాష్ట్రం మన తెలంగాణ రాష్ట్రం. మన రేవంత్ అన్న చేసిన నిర్ణయం చాలా గొప్పది. అలాగే ఏదైతే ఆరు గ్యారెంటీలు మనకి ఉచిత కరెంట్, జీరో బిల్ కరెంట్ అనేసి అన్నాం, ఇమ్మీడియట్లీ ఇంప్లిమెంట్ చేసారు మన రాష్ట్రం మంత్రివర్యులు మన రేవంత్ అన్న గారు. అలాగే మనకి ఏదైతే మనకి రుణమాఫీ అన్నారు, రుణమాఫీ ఇమ్మీడియట్లీ సిక్స్ మంత్స్లో కంప్లీట్ చేసిండు. ఇప్పటికీ రుణమాఫీ రాలేదనేసి ఈ ఎర్రి ముఖాలు మాట్లాడుతున్నారు. అసెంబ్లీలో ఒక మైక్ ఇస్తే గంట సేపు మాట్లాడుతున్నారు. కాకపోతే రాష్ట్రంలో ఏం కావాలో సూచనలు చెప్పంటే అది మాత్రం ఈ గత ప్రభుత్వానికి ఇంకా చేతనైతే లేదు. వాళ్ళందరూ కూడా మనం చేసిన ప్రతి విషయం, ప్రతి మంచి అందరూ కూడా మనం తెలిపే బాధ్యత మనకి ఏఐసిసి, పిసిసి, మన రాష్ట్ర ప్రభుత్వం మనకి ఇచ్చింది కనుక మనం ఇచ్చిన, మనం ఇన్ని రోజులు కొట్లాడిన పోరాటం మన ఎలక్షన్లు రేపు మన ప్రాణాలు పోయినా కానీ రేపు మనం గెలవడమే ముఖ్యం అనేసి మనం ముందు పెట్టుకొని మనం ప్రతి ఇంటి